అంతెందుకు, ఒక తండ్రికి ఇద్దరు కొడుకులు లేదా ఒక తల్లికి ఇద్దరు కూతుళ్ళు ఉన్నారు అనుకోండి. ఆ తల్లికి అంతా మోసి ఒక సెంటున్నర ఇల్లు ఉందనుకోండి. ఈ సెంటున్నర కోసం ఇద్దరు లేదా నలుగురు ఏం చేస్తారు చెప్పండి? నాకు వాటా ఉంది అందులో అంటారు. నువ్వు మా నాన్నవి, నువ్వు మా అమ్మవి, నేను నీ బిడ్డని, నీ రక్తం పంచుకు పుట్టా కాబట్టి నువ్వు సంపాదించిన దాంట్లో నాకేముంది, వాటా ఉంది కదా. దానికోసం మొన్న ఇద్దరు అన్నదమ్ములు నరికేసుకున్నారు. ఇద్దరు అన్నదమ్ములు వాళ్ళ పిల్లలు కలిపి నరుక్కున్నారు. పెద్దనాన్న చచ్చిపోయాడు, చిన్న చిన్న కొడుకు చచ్చిపోయాడు. అంటే ఆ కుటుంబంలో అన్నగారు చచ్చిపోయాడు, ఈ కుటుంబంలో చిన్న ఆయన చిన్న కొడుకు చచ్చిపోయాడు. ఇప్పుడు రెండు కుటుంబాలు ఇద్దరిని మిస్ చేసుకున్నారు. దేనికోసం? గోడ కోసం అంట. రే గోడ నాకు ఇచ్చారా తమ్ముడు అన్నాడంట. గోడ నాకు అవటం కుదరదు, నాది గోడ అన్నాడంట. గోడ కోసం గోరీలు కట్టేసుకున్నారు ఇద్దరును. జ్ఞానం వివేకం లేని మూర్ఖులు, ఏది పట్టుకెళ్ళమని తెలుసు. అరే నాయన, ఆ గోడ సగం నువ్వు తీసుకో, సగం నాకు ఇచ్చుకుంటే ఏమైనా అయిపోద్ది, చచ్చిపోతారా? బతుక్కంటే గోడ ముఖ్యమా? కూర్చొని మాట్లాడుకుంటే అయిపోయే విషయాన్ని ఎక్కడ దాకా తీసుకెళ్లారు? నరుక్కుని దాకా తీసుకెళ్లారు. అందుకే అంటారు పెద్దలు, రూపాయి రూపాయి ఏం చేస్తావే అంటే అందట అన్నయ్యకి తమ్ముడికి కూడా గొడవెట్టి ఒకరినొకరు నరుక్కునేలా చేస్తాను అందట. అది అంత చండాలమైందంట రూపాయి. ఇప్పుడు ఈ భూమి కోసం ఇద్దరు అన్నదమ్ములు కొట్టు చచ్చిపోవడం అంటే ఎంత బాధాకరమైన విషయం అది. సో అంటే దాని అర్థం ఏంటంటే, మా భాగాలు ఉన్నాయి కదా అని, అంటే మన భాగం కోసం మనం ఏం చేస్తున్నామా? పోరాడుతున్నాం. వాళ్ళ వాళ్ళ భాగాల కోసం ఆయా వ్యక్తులు ఏం చేస్తున్నారు? పోరాడుతున్నారు. మరి నీలో దేవుడికి భాగం ఉంది. బైబిల్ చెప్తోంది, యెహోవా నా స్వాస్థ్య భాగము, యెహోవా నా పానీయ భాగము. నిజమే కదా, కాపాడుతుంది ఎవరంటారు మన భాగాన్ని? దేవుడే. నిజంగా దేవుడే.